Hello friends, welcome back to our channel. ఫ్యామిలీతో కలిసి ట్రిప్ వేయాలని చాలా మందికి ఉంటుంది. కానీ అనుకున్న ప్రదేశానికి వెళ్ళడానికి రవాణా సౌకర్యాలు ఒక్కోసారి ఉండకపోవచ్చు. దీంతో సొంతంగా వెహికల్ తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అయితే వీటి అదే భారీగా ఉండటంతో చాలామంది తమ ప్రయాణాలను రద్దు చేసుకుంటూ ఉంటారు. అదే సొంత కారు ఉంటే ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడికంటే అక్కడికి ఈజీగా వెళ్ళొచ్చు. అయితే సొంత కారు కొనడం అంటే మామూలు పని కాదు అని చాలామంది భయంగా ఉంటుంది. కానీ కొన్ని కంపెనీలు మిడిల్ క్లాస్ పీపుల్స్ దృష్టిలో ఉంచుకుని బడ్జెట్లో కార్లను అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. ఇక ట్రెండింగ్గా ఉండే ఎలక్ట్రిక్ వేరియంట్లను అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. మరి ఫ్యామిలీకి అనుగుణంగా ఉండే ఆ కార్లేవో ఇప్పుడు చూద్దాం. మారుతి కంపెనీ నుంచి ఏ కారు వచ్చినా దాన్ని కొనుగోలు చేయాలని చాలామంది అనుకుంటారు. ఎందుకంటే ఇప్పటికే చాలా కార్లు ఫ్యామిలీకి అనుగుణంగా వచ్చాయి. ఇళ్లలో వివిధ రకాల కార్లను తీసుకొచ్చిన మారుతి కంపెనీ తాజాగా ఎలక్ట్రిక్ కార్ను తీసుకురాబోతోంది. ఎస్యూవీ ఈ కారు ఎలక్ట్రిక్ వేరియంట్ అయినప్పటికీ ఢిల్లీ ఆటోమొబిలిటీ షోలో ప్రదర్శించారు. త్వరలో దీన్ని బుకింగ్ కూడా ప్రారంభించనున్నారు. అయితే ఇప్పటికే ఉన్న గ్రాండ్ విటారా ఎస్యూవీ మరోసారి కొత్త తరహాలో వినియోగదారులకు పరిచయం కాబోతోంది. ఇందులో ఉండే L G D head lights, L G D fog ల్యాంప్స్తో పాటు కొత్త ఎలాయ్ వీల్స్ ఉండబోతున్నాయి. ఈ కొత్త మోడల్లో level two technology, three sixty degree camera, dual dual pane sunroof ఆకర్షించనుంది. అయితే ఇప్పటికే ఉన్న గ్రాండ్ విటారా ఇంజిన్ని దీనికి అమర్చారు. ఫ్యామిలీకి అనుగుణంగా ఉండే మరో కంపెనీ కొత్త కారును తీసుకొస్తోంది. అదే హ్యుందై. ఈ కంపెనీ నుంచి క్రెటా రాబోతోంది. మంచి పేరు తెచ్చుకుంది. దీని ఇంజన్లో పెద్దగా మార్పు తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఇది పవర్ఫుల్ హైబ్రిడ్ ఇంజన్తో పనిచేసే అవకాశం ఉంది. ఇందులో పెట్రోల్ ఇంజిన్తో పాటు బ్యాటరీ కూడా అమర్చనున్నారు. దక్షిణ కొరియా కంపెనీకి చెందిన కియా సైతం కొత్త కారును ఫ్యామిలీకి అనుగుణంగా తీసుకురాబోతోంది. అదే సెల్టోస్. ఇప్పటికే ఉన్న సెల్టోస్లో చాలా మార్పులు చేసి రెండు వేల ఇరవై ఆరులో రీ రిలీజ్ చేయనున్నారు. కొత్త కారులో కొత్త ఎల్జీడీ హెడ్ లైట్స్ ఉండనున్నాయి. అలాగే అలాయ్ వీల్స్ రీడిజైన్ చేసిన ఎల్జీడీ టైల్ ల్యాంప్స్ ఉండే అవకాశం ఉంది. స్టీరింగ్ ఆకర్షణీయంగా ఉండడంతో పాటు మార్చిన డోర్ డ్రీమ్స్ కనిపిస్తాయి. ఈ కారు రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ కారులో హైబ్రిడ్ ఇంజిన్ అమర్చనున్నారు. ఇదిలా ఉంటే తన తక్కువ బడ్జెట్ సెగ్మెంట్లో మారుతి సెర్వో కారును ప్రజల కోసం అందుబాటులోకి తేనుంది. మారుతి సెర్వో కారు భద్రతా ఫీచర్స్, అరుదైన పార్కింగ్ సెన్సార్స్ వంటివి ఉన్నాయి. దీని ధర మూడు పాయింట్ ఏడు సున్నా లక్షలు ఉంటుంది అని సమాచారం. మారుతి సెర్వో కారు నివేదికను పరిశీలిస్తే ఇందులో సిక్స్ సిక్స్టీ సీసీ ఇంజిన్ ఉంటుంది. గరిష్టంగా ఫిఫ్టీ ఫోర్ పిఎస్ శక్తిని మరియు ఫార్టీ త్రీ కిలోమీటర్స్ మైలేజ్ను కూడా ఈ కారు అందిస్తోంది. మారుతి సెర్వోలో six sixty C C petrol engine ఉంటుంది. గరిష్టంగా ఫిఫ్టీ ఫోర్ పిఎస్ శక్తిని ఈ కారు ఉత్పత్తి చేస్తుంది. ఈ రకం కారులో ఐదు వేగాలు చూస్తారని, దాని గరిష్ట వేగం గంటకు వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుందని తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.